ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలన ఎలాగుంది అని చెప్తే యాక్చువల్గా ప్రతిపక్షం చెప్పాలి. ప్రతిపక్షం లేదు కాబట్టి, ప్రతిపక్షాన్ని మొత్తం టోటల్గా సమాధి చేశారు కాబట్టి ప్రతిపక్షం మాట్లాడి ప్రతిపక్షం వర్షం వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఎక్కడొచ్చినా ఆయన పేడ్ ఆర్టిస్టులు వచ్చి ఓ జనాలు హంగామా చేయడం తప్ప ఆ నీళ్ళు దిగేది లేదు, ఆ బాధ తెలుసుకునేది లేదు, కష్టం తెలుసుకునేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అది ఏది పట్టదు కాబట్టి ప్రతిపక్షము మేమే, అధికార పక్షము మేమే, పాలన మాదే కాబట్టి ఆ పాలన ఎలాగుంది, ఏ విధంగా ఉంది, దాన్ని వంద రోజుల్లో పాలన ఎలాగుంది, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, కూటమి ప్రభుత్వం, లోకేష్ గారు ఎలాగుందో చెప్పడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేను ఒక్కటే చెప్తున్నా, ప్రతిరోజు మనం ఈరోజు పాలనలో మనం ఉదాహరణకు ఒకటి తీసుకుంటే విజయవాడలో మనం నష్టం ఎంత జరిగిందో, కష్టం ఎంత జరిగిందో, అది ప్రకృతి మనం ఎంత విలవితాన్ని వాడిందో మనకు అందరికీ తెలుసు. ఆ రోజు రాత్రే ఇమ్మీడియట్లీ చంద్రబాబు నాయుడు గారు నాకు తెలుసు ప్రోగ్రాం ఫిఫ్టీ ఇయర్స్ అలా మన బాలకృష్ణ గారు ఫిఫ్టీ ఇయర్స్ ప్రోగ్రామ్కి సిక్స్ ఓ క్లాక్ ఇక్కడికి రావాలి కనుక అక్కడ మొత్తం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళు ఉన్నాయి, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళ మామగారు ప్రోగ్రామ్కి లోకేష్ గారు రావాలి, pawan kalyan గారు రావాలి, ప్రోగ్రామ్ is fixed. కానీ ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు, నాకు ఇక్కడ ఈ ప్రోగ్రాంలు కాదు, ఇక్కడ బాలయ్యబాబు ప్రోగ్రాం కాదు, అన్నీ క్యాన్సిల్ చేయండి, నేను ప్రజలతోనే ఉంటున్నా, ప్రజల దగ్గరే ఉంటున్నా అని చెప్పి ప్రజలతోనే మమేకమై ప్రజల నీటిలో నిలుతూ, అది కష్టం అని తెలుసు, నష్టం అని తెలుసు, ప్రాణాపాయం అని తెలుసు, అయినా కూడా చెప్తున్నా, సెక్యూరిటీ చెప్తున్నా, వాళ్ళు చెప్తున్నా వినకుండా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్నం కావాలా, బియ్యం కావాలా, ఏం కావాలా, ఎలా కావాలి, ఏ కష్టాలు, ఆ కష్టాలు మా కష్టాలుగా భరిస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక ఆలోచన, వాళ్ళందరినీ కాపాడటానికి చేసిన ప్రయత్నాలు ఆయనకి యాక్సెప్ట్ చెప్పాలి. ఆ వయసులో ఆయన చేస్తున్నది ప్రతి ఒక్కరికి ఆలోచించాడు. గవర్నమెంట్ నుంచి కొన్ని అందుతాయి, కొన్ని ఇవ్వలేము, కొన్ని చేయగలుగుతాం, కొన్ని మనం చేస్తుంటే కూడా ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు మనం దుమ్మేసి పోస్తుంటాయని చెప్పి ఆయనకు తెలిసిన ఫ్రెండ్స్ పిలిచాడు, మొత్తం టోటల్గా హెల్ప్ చేసిన పిలిచాడు, వ్యాపారస్తులు పిలిచాడు, అందరికీ పిలిచాడు. మీరు వాటర్ బాటిల్ ఇవ్వండి, మీరు అన్నదానం చేయండి, మీరు ఇంకొకటి చేయండి, మీరు ఇంకొకటి చేయండి, ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి ఆకలి అన్న మాట అనకూడదు. ఎంత కావాలంటే అంత పెడుతూ ఉండండి, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తూ ఉండండి. వాళ్ళు వండుకోవడానికి అవకాశం ఉంటే పాలు ప్యాకెట్లు ఇవ్వండి, పప్పులు ఇవ్వండి, ఉప్పులు ఇవ్వండి, ఏదైనా ఇవ్వండి, డబ్బుకి వెనకాడొద్దు అని చెప్పి కలెక్టర్ ఆఫీస్లోనే పడుకుంటానండి. కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటానంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కలకత్తాలో ఇల్లు మునిగిపోయింది కాబట్టి నువ్వు కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, కలకత్తాలో ఇల్లు మునిగిపోతుంది, ఐదు సంవత్సరాలు నువ్వు నిద్రపోయావా? కలకత్తాలో ఉన్న నీ దోస్తు ఇల్లు అన్నింటితో పాటు ఆ ఇల్లు కూడా ఎరగొట్టచ్చు కదా. ఆ ఇరగ్గొట్టడానికి ధైర్యం లేక నీ దోస్తులు ఇల్లు కాపాడుకోవడం కోసం నువ్వు ఆ ఇల్లు కాపాడావేమో.
మరి ఆ ఇల్లు ఆల్రెడీ మరి ఆ రోజు నువ్వు ఐదు సంవత్సరాల్లో నీకు తెలియనివి ఈ రోజు నువ్వు కరకట్ట ఇల్లు మునిగిపోతుందని నువ్వు చెప్తున్నావు. ఐదు సంవత్సరాలు నువ్వు నిద్రపోయావా? ఐదు సంవత్సరాలు నువ్వు మ- మరి పాలన చేసావా? నువ్వు పక్క రాష్ట్రంలో పాలన చేసావా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మీకు బునిమేరు వాగు అంటే ఏంటో తెలియదు, మీ కృష్ణానదిలో డ్యామ్ అంటే ఏంటో తెలియదు, ఏవీ మీకు తెలియదు, ప్రకాశం బ్యారేజ్ అంటే ఏమో తెలియదు. వచ్చారు, పేడ్ ఆర్టిస్టులు వేసుకొచ్చారు, అవన్నీ తీసుకొచ్చి అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అని చెప్పి రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోయారు. కానీ నీ వాలంటీర్స్ వచ్చారా? మీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, మీరు కానీ ఎక్కడైనా నీటిలో దిగా ఆ పేద ప్రజలను ఆదుకున్నారా? కాపాడారా? ఒక ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చారా? ఒక ఇంత కొద్ది బియ్యం ఏమైనా ఇచ్చారా? ఇంత కొద్ది ఫుడ్ ఏమైనా ఇచ్చారా? కాకపోతే దోచుకోవటానికి, దాచుకోవటానికి, ల్యాండ్లు కబ్జా చేయటానికి మీరు అవి మాత్రం చూడటానికి మీరు గవర్నమెంట్లో చూసారే తప్ప ప్రజల కోసం పట్టించుకునే నాదుడు లేడు. మీరు ప్రజల్ని మొత్తం విజయవాడ ప్రజలందరినీ మీకు ఓటేయలేదని చెప్పి మీరు ప్రకాశం బ్యారేజీని కొట్టించడానికి ఒక మూడు ఒక మరబోట్లు తీసుకొచ్చి మూడు మరబోట్లు ప్రకాశం బ్యారేజీని కొట్టించడానికి ప్రయత్నం చేశారు. అండ్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఒక అమ్మాయిని అఘాయిత్యం చేసిన దాంట్లో మిమ్మల్ని ముందు అరెస్ట్ చేయాలా? ఐపీఎస్లు ఆల్రెడీ సస్పెండ్ అయ్యారు, ఆల్రెడీ సీఏ సస్పెండ్ అయ్యాడు, ఆల్రెడీ ఏసీపీ సస్పెండ్ అయ్యాడు. మీది కీలక పాత్ర ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. కనుక వంద రోజుల పాలనలో మీరు చేస్తున్న అఘాయిత్యాలు, మీరు చేస్తున్న అరాచకాలని తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో అది ఎలా చేయాలి, ఏం చేయాలని ఒక ప్రణాళిక చేస్తున్నారు. పోలవరం పూర్తి చేస్తారు, అలాగే అమరావతి పూర్తి చేస్తారు, విశాఖపట్నం డెవలప్ చేస్తారు, విజయవాడ రాజమండ్రి డెవలప్ చేసి సస్యామలంగా వంద రోజుల్లో ఏం చేయాలో ఒక ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ప్రతిపక్షం సమాధి అయిపోయింది కాబట్టి ప్రతిపక్షం కొలాప్స్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బేస్ పాలన, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు సూపర్ పాలన అందిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much. Thank you.